ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే, హెయిర్ బ్యాండ్స్ బయట కొనుక్కోవాలంటే మ్యాచింగ్ అవ్వవు లేదా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే మిగిలిపోయిన క్లాతులతో హెయిర్ బ్యాండ్స్ కుట్టుకున్నామంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఇక్కడ నేను బ్లౌజ్లో మిగిలిన ఈ మక్మల్ క్లాత్తో హెయిర్ బ్యాండ్ అయితే కుడుతున్నానండి. మెజర్మెంట్ ఎంత తీసుకున్నాను అంటే పదిహేడు ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు నేను కుట్టబోయే హెయిర్ బ్యాండ్ మనకైతే ఫ్రీగానే, అంటే ఇంట్లో ఉన్న వాటితోనే, ఇంట్లో మిగిలిపోయిన వాటితోనే నేను కుట్టాను కాబట్టి నాకేమంత ఖర్చు అనిపించలేదు. పదిహేడు ఇంచెస్ పొడవు ఉన్నది తీసుకున్నాను. అలాగే ఫైవ్ ఇంచెస్ పైనుంచి పొడవు ఉన్నది తీసుకున్నాను క్లాత్. పెద్ద హెయిర్ బ్యాండ్ వస్తుందన్నమాట. ఇదే హెయిర్ బ్యాండ్ బయట కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ అవుతుంది, పదిహేను రూపాయలు అలా అవుతుందండి. అదే మనం ఇంట్లో కుట్టుకుంటే చాలా అసలు తక్కువ కాస్ట్, మిగిలిన క్లాత్తో కాబట్టి ఇబ్బంది లేదు. అలాగే ఎలాస్టిక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ హెయిర్ బ్యాండ్కి ఈ మధ్యలో లేస్ వేస్తానండి. హెయిర్ బ్యాండ్ మరింత బ్యూటిఫుల్గా ఉంటుంది, మ్యాచింగ్ అవుతుంది, మా స్పెషల్ అట్రాక్షన్ కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, కరెక్ట్గా మధ్యలోకి వేయండి లేస్. ఇది మధ్యలోకి వేసాను నేను. ఇలా రెడీ అయిన తర్వాత అటు చివర ఇటు చివర వీడియోలో చూపించినట్టు ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అటు చివర ఇటు చివర ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. లైట్గా ఫోల్డ్ చేస్తే చాలు. ఇక్కడైతే నేను ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇంట్లో మిగిలిపోయిన శారీ అంచుల క్లాత్లతో ఇలా హెయిర్ బ్యాండ్స్ కుడతాము. అలాగే బ్లౌజ్లో మిగిలిపోయిన క్లాత్తో కూడా హెయిర్ బ్యాండ్స్ కుడతాము. ఆ తర్వాత ఇలా మధ్యకు ఫోల్డ్ చేసి మళ్ళీ కుట్ కుట్టుకోండి. ఇలా మనం శారీలో మిగిలిన క్లాత్తో ఆ శారీ కట్టుకున్నప్పుడు హెయిర్ బ్యాండ్ పెట్టుకున్నాం అనుకోండి, స్పెషల్గా ఉంటుందన్నమాట. ఇలా కుట్టేసాం కదా, తర్వాత పిన్ని సాయంతో దీన్ని ఇలా రివర్స్ తీసుకోవాలి. ఇలా ఎలాస్టిక్ కూడా ఎక్కించేసుకున్నాం కదా. ఆ తర్వాత ఏం చేయాలి అంటే, ఈ లేస్ ఉన్న వైపు కాకుండా ఇటువైపు ఎలాస్టిక్ జాయింట్ చేసిన వైపు, ఇటువైపు ఎలాస్టిక్ జాయింట్ చేసిన వైపు వీడియోలో చూపించినట్టు ఇట్లా పట్టుకొని ఇక్కడ కుట్టు వేసేసేయాలి. లేస్ వైపు కాదండి, ఎలాస్టిక్ జాయింట్ చేసాను చూడండి రెండు వైపులా, అటువైపు అనమాట. ఆ రెండింటిని ఇలా పట్టుకొని జాయింట్ చేసేసేయండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత తిరిగి మిగతా కూడా సగం వరకు జాయింట్ చేసేయండి.
మొత్తం జాయింట్ చేసినా మనకు కొద్దిగా ఓపెన్ ఉంటుంది. ఆ కొద్దిగా ఓపెన్ని కూడా చాలా జాగ్రత్తగా ఇలా పైనుంచి జాయింట్ చేయాలి. మిగతాదంతా అటు సైడ్ నుంచి జాయింట్ చేసాము. ఈ కొద్దిగా మాత్రం ఇలా పైనుంచి కుట్టు కనపడకుండా సేమ్ కలర్ దారం పెట్టుకొని కుట్టేసేయండి. అంతే, రెడీ అయిపోయింది. ఎంతో స్టైలిష్గా ఉండే హెయిర్ బ్యాండ్ చూసారు కదా. బయట కొంటే మనకి ట్వంటీ రూపీస్ లేదా పదిహేను రూపీస్ ఉంటుందన్నమాట. పదిహేను రూపాయలు ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.